నమస్తే, welcome to my channel. Megastar Chiranjeevi మేనల్లుడైన సాయిధరంతేజ్, ఆయన పేరు మార్చుకున్నాడు సాయి దుర్గా తేజ్గా. ఆయన నటిస్తున్న భారీ పాన్ ఇండియా సినిమా సంబరాల ఏటిగట్టు. రోహిత్ కేపీ దర్శకుడు, కె నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి నిర్మాతలు. 125 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రం చిత్రీకరణ దశలో ఉంది. ఈ నెల మధ్యలో మొదలయ్యే తాజా షెడ్యూల్లో భారీ యాక్షన్ ఎపిసోడ్స్ తెరకెక్కించనున్నారు. ఫైట్ మాస్టర్ పీటర్ హెయిన్స్ నేతృత్వంలో ఈ సీన్స్ చిత్రీకరణ జరుగుతుందని మేకర్స్ తెలిపారు. ఇందులో ఓ ప్రముఖ బాలీవుడ్ నటుడు విలన్గా కనిపించనున్నారు. ఆయనతో సాయిధరంతేజ్, అంటే ప్రస్తుతం సాయి దుర్గా తేజ్ తలపడే యాక్షన్ సీన్స్ ఈ షెడ్యూల్లో తీయనున్నారని తెలుస్తోంది. త్వరలోనే సినిమా రిలీజ్ డేట్ను ప్రకటిస్తామని మేకర్స్ తెలియజేశారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో భారీ స్థాయిలో విడుదల కానున్న ఈ యాక్షన్ డ్రామాలో ఐశ్వర్యలక్ష్మి కథానాయికగా నటిస్తోంది. ఇంకా జగపతి బాబు, సాయి కుమార్, అనన్య నాగళ్ళ, రవికృష్ణ ఇతర పాత్రధారులు. ఈ చిత్రానికి కెమెరా వెట్రి పళనిస్వామి, సంగీతం బి అజనీష్ లోక్నాథ్, నిర్మాణం ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్. ఇది ఈ సినిమాకి సంబంధించిన ప్రస్తుత విశేషాలు. సినిమా పేరు సంబరాల ఏటిగట్టు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికర అంశాల మీద అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలతో మీ నాగేంద్ర ఏపూరి.